జీరు కళ్ళు తాగుతుంటారు. జీరు కళ్ళు ఇదే మాకు ఇల్లు అని చాలా మంది ఇక్కడ పడుకుంటుంటారు.
ఇల్లని ఇల్లని పడుకుంటారట,
ఈ ఇల్లు ఆ ఇల్లు అని ఇక్కడే చాలా మందికి
కళ్ళు తాగుతారట, అదే ఇల్లని పడుకుంటారు. చూడు ప్రాస.
పడుకుంటారు. ఆ ఇక్కడ ఇదే మా బస. చాలా మంది ఎక్కువ తాగితే వారికి వస్తుంది నిశ. మా గ్రామానికి విచ్చేసి వచ్చినందుకు ఇదిగో ఇది జీకే, ఇది మీకే, ఓకే వేసుకోండి డోకే.
అదే
కాబట్టి ఇది చాలా మంది తొందరగా తాగి వెళ్ళు అని చెబితే ఇదే నాకు ఇల్లు అంటారు.
Eswararao Elisetti ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ట్రైబల్ కల్చర్లో భాగము, వాళ్ళకి దేవతతో సమానం చెట్టు, ఓ మహావృక్షం ఇదండి. అదే చూశారు కదా, జీలిగి చెట్టు. జీలిగి చెట్టు వీళ్ళకి దైవ సమానం. దీంతోనే వీళ్ళకి ముడిపడి ఉంటుంది. ఇది ఏం చేయదు, నేచురల్ నేచురల్ ఆల్కహాల్, ఆల్కహాల్ శాతం తక్కువ ఉంటుంది. ఇది ఎక్కేటప్పుడు తీసి చూడండి ఎలా ప్రాసెస్. కళ్ళునే ఎక్కాడు గిరిజన రైతు, ఎక్కాడు చెట్టు. ఎక్కడంటే ఇదిగో నిచ్చెన, ఇదే నిచ్చెన, వెదురు బొంగు కొమ్మలు ఉంటాయి, దీన్ని నరికి ఇదే నిచ్చెన. ఇప్పుడు ఎక్కుతారు, దిగుతారు, చూస్తారు. పైనుంచి గెలకి గీస్తారు, కత్తితోనే గీస్తారు. ఒక్కో డ్రాప్ పడుతుంది. ఉదయం సాయంత్రం కూడా తీస్తారు. డొక్కుల్లో తీశారు, ఆ డొక్కుల్లో దించుతున్నారు తాడు కట్టి ఆ పైన. అక్కడ కుండలోనే కలెక్షన్ అవుతుంది, ఆ డ్రాప్ డ్రాప్ పడుతుంది, అది తీసి కింద దించుతున్నారు. అదిగో అన్నం లేకపోయినా ఉంటారు కానీ గిరిజనులు జీలుకొల్లు మహాప్రసాదం, అమృత సమా సమానం. అది ఎలాగ ఇది ఏం చేస్తారు, వేడి చేస్తారు కదా, వేడి చేస్తారు, వేడి చేస్తారు గోరువెచ్చన దీని మీద వేడి చేస్తారు.
వేడి చేస్తాను వేడి.
వేడి చేసిన తర్వాత అందరూ మూకుమ్మడిగా కూర్చొని వీళ్ళు తీసుకుంటారు. ఇది ఆహారం కూడా ఆకలి కూడా వేయకుండా సరిపెడుతుంది. పూర్వం ఏంటంటే ఇప్పుడు ఇది కానీ మత్తు గురించి కానీ పూర్వం కరువులు ఏమంటే పూర్వం ఆ కరువులు అయ్యి వచ్చేటప్పుడు ఇది దీంతోనే ఉండేవారట, నిజమేనా? రండి అర్జున గారు, పూర్వం ఏంటి పరిస్థితి? మీ తాతలు తాతలు
అట్టే అట్టే
ఏం చేసేవారు? జీలి చెట్టు
ఇక్కడ
జీలు చెట్లోనే వాళ్ళు జీరు కళ్ళు తాగి అలాగే వాళ్ళు దాహం తీర్చుకొని వాళ్ళందరూ కూడా ఒక దగ్గర కూర్చొని అదే ఒక సభ అనమాట.
సభ,
అలాగే సభ ఊర్లో మంచి చెడులు కానీ అన్నీ మాట్లాడుతూ చర్చించుకొని ఏ పండగలు చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి అనేటువంటిది మంట వేసుకొని అలా కూర్చొని ఇలాగ తాగుతూ అదే దాన్ని మనం చదురు అంటారు. అదే సభ, సదురు, దానికి సదురు అని పిలుస్తారు మా గ్రామ సభ.
సదురు సదురు గ్రామ సభ.
అలాగే గ్రామంలో చేస్తూ మరి ఏమైనా పండుగలు పా ఏమైనా చేసుకోవాలన్నా, పనులు చేసుకోవాలన్నా ఇవన్నీ ఒక సాంప్రదాయంగా చేస్తుంటారు మా గిరిజన ప్రాంతంలో.
రండి
అలాగే ఇరవై ఐదు రూపాయలు అమ్మడం జరుగుతుంది.
ఐదు రూపాయలు
మా గ్రామానికి వచ్చినటువంటి పెద్దలు కానీ మిగతా వాళ్ళు కానీ ఒక రెండు రెండు మూడు లీటర్లు వాళ్ళకి ఇచ్చేగాను మిగతాది అమ్ముతాం.
గౌరవం, గౌరవంగా పెద్దలు గౌరవిస్తారు.
గౌరవంగా వాళ్ళకి ఇవ్వాలి, ఉచితంగా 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 గౌరవించి ఇస్తాము. కులం మా గ్రామ కులానికి ఇచ్చి మిగతాది ఏమైనా ఉంటే అమ్ముకోవడం, లేకపోతే లేదు.
అమ్ముకోవడం.
అది మా సాంప్రదాయం.
సార్
ఒక ఏంటి మీ తాతలు గట్రా ఏం చేసేవారు? గిరి జీలికళ్ళు
అలాగే మరి.
ఇలాగే చేసేవారా?
ఆ! మరి కళ్ళు ఎగస్టుంటే ఆహ్, కులానికి ఒక క్యాన్ ఇస్తాం.
కులానికి కేటాయిస్తారా?
ఉన్నోడి ఎ ఎగస్టుంటే ఎగస్టుంటే అమ్మేసుకుంటాము.
గిరిజన సాంప్రదాయం తగ్గింది అమ్ముతారు.
అలాగా. ఆ! అమ్ముతాం అది.
సార్ ఒక విషయం చెప్తాను. ఎందుకంటే మొక్కేసాము, చిన్న మొక్కని పెంచుతాము. ఏదైతే మనకి పొట్టకూడదు కదా, ఉడితే అమ్ముతాము, ఉట్టకపోతే లేదు.
అంతే అంతే. పూర్వం ముందు తరాల్లో ఇంకా ఒక ఐదు మూడు తరాల క్రితం ఇంకా బాగా కరువులు పంటలు
చూడు మాయా మాయా
ఆ!
పండలేనప్పుడు చెట్టు చనిపోయిన చెట్టుని నరికి
అప్పుడు.
బదలు నరికి బదలు కొట్టి పిండి
ఆ! అప్పుడు అలాగా.
నరికి అది జా అంబల కింద తాగేవారని విన్నాం,
ఆ పిండి ఆ
ఆ పిండి
నిజమేనా?
పిండి అంబాలి చేసి తినేవారు
నిజమే.
అంబలు తీసి తినేవారు ఈ పంటలు పండలేనప్పుడు.
తినేవారు ఆ పండుగ పండినప్పుడు
ఇది కూడా అప్పుడు పెద్దలప్పుడంతా అమ్ముకోవడం లేదు. ఏం ఎంతనా తాగేయడమే.
అప్పుడైతే అమ్ముతుంది.
అప్పుడైతే ఫ్రీగానే ఇచ్చేవారు, తాగేయడమే.
ఎంతనా తాగేయడమే. ఆ!
సారు. ఎందుకంటే కులానికి వచ్చిన వాడికి బురడిస్తాము, కానీ ఉంటే కొనుక్కుంటే అమ్ముతాం, లేకపోతే అది కూడా కులంకి ఇచ్చడమే ఫ్రీ.
ఇప్పుడే అలా. ఆ! మరి.
ఓకే, మంచి
అది మనం మొక్కేసింది కాబట్టి సార్. పాలు ఇచ్చింది,
పాలిచ్చే అమ్మ,
ఆహా! అమ్మ.
పాలు ఇచ్చింది అమ్మ.
పాలించే అమ్మ, పాలి పాలని చేసే అమ్మ
ఆవేలు అంటదో అమ్మేలు అంటదో అన్నది ఇది తల్లి ఆ
ఆదుకుంటుంది, ఆకల్లో ఆదుకుంటుంది
ఆ!
తెలుసుకున్నాడుగా అర్థం తెలుస్తుంది,
ఆ!
జీడి చెట్టు.
తెలియనివాడికి అర్థం తెలియదు. అదే
కూర్చొని అక్కడ తాగుతాం. అది అదే బస మా అంటే చదువు.
తీరుకాలేదు. కానీ అక్కడ అడిగితే
చూడండి, కళ్ళు తీసాడు. తీసిన రైతు ఏమంటారు ఆయన్ని?
వెళ్ళిపోండి,
ఎక్కి చెట్టు ఎక్కి ఏమన్నా ఎక్కి అతనికి ఏదో పేరు అంటారు కదా, ఈత ఈతరే ఈతరే ఆయన
భీమన్న భీమన్న కీతరి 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 కీతరి
కీతరి కీతరి.
పేరు.
కీతరి
ఆయనే ఎక్కాల, మళ్ళీ వేరే వాళ్ళు ఎక్కనందుకు లేదు. దిగుతున్నారు చూడండి, నిచ్చిన నిచ్చినది ఎదురు బొంగు.
ఇప్పుడు ఇది
ట్రెడిషనల్ కళ్ళు టాడీ, ట్రెడిషనల్ సైడ్ ఎఫెక్ట్స్ లేని ఇది మత్తు లైట్గా ఇస్తుంది. ఇందులో ఏం కలపరు, సైడ్ ఎఫెక్ట్స్ ఏం కలపరు.
కలవరు
చెప్పండి, ఇది అన్నిటికీ మీకు ఆరోగ్యమే. ట్రెడిషనల్ కళ్ళు, ట్రెడిషనల్ కళ్ళు దీంతోనే వీళ్ళ జీవనాధారం ముడిపడి ఉంటుంది. ఉదయం లేచిన నుంచి ఇతర ఊరు నుంచి గ్రామ పెద్దలు వచ్చినా బంధువులు వచ్చినా ముందు దీంతోనే వీళ్ళు ఆదరించడం సాంప్రదాయం, అలవాటు. ఓకే, ఇప్పుడు ఇప్పుడు తీసుకెళ్ళి అందరూ కూడా ఓ దగ్గర కూర్చొని ఏమంటారు దాన్ని, దాన్ని ఏమంటారు?
కూర్చొని తాగుతారు. బస సదురు సదురు బస.
బస. ఆ బసను ఏదో అన్నారు కదా మీరు, చదురు బస. కూర్చొని అగో అక్కడ మంట పెట్టారు చూడండి, ఆ మంట దగ్గర నాన్న
అర్జున సార్ సారు ఇది ఇది మా సంప్రదాయం, ఇది దేవుడి పదార్థం చేసింది కాదు.
పండగ.
చదురు అంటారు ఇది, చదురు బస.
అంటే సార్
అందరూ కూర్చుంటారు చుట్టూను. ఇదిగో మంట పెట్టారు,
ఇలాగొచ్చి నువ్వు
అదిగో మరబెడుతున్నారు.
సరే
గోరువెచ్చగా చల్లారిన తర్వాత అది అది డోకు, డోకు అంటారు. ఇది నేచురల్ గరిటె, ఇది నేచురల్ గరిటె.
అదే ఉంటుంది
ఆనపకాయ ఇలా ఉంటుంది, దాన్ని తీసి చేసి దీంతోనే ఇందులో పోసుకొని ఇది ఇక్కడ కన్నం ఉంటుంది, హోలు, ఈ హోల్తో తాగుతారు.
ఇలా
సూదురు కానీ ఇప్పుడు చూపిస్తారు కదా. ఇది మరగబెడుతున్నారు. ఇది మరగబెడితే టేస్ట్ వస్తుంది. ప్లస్ అందులో ఏమన్నా సూక్ష్మజీవులు ఏమన్నా ఉంటే మరిగిపోయి చనిపోతాయి.
అదే
ఎటువంటి ఇబ్బంది రాకుండా ఉన్నందుకు మరగబెడుతున్నారు.
మనకి ఇబ్బంది ఉండదు.
మరగబెట్టితేనే దాని రుచి ఇంకా పెరుగుతుంది. పచ్చిదైతే రుచి ఉండదు, టేస్ట్ ఉండదు. అందుకనే మరగబెట్టడం ఇలా జీవన విధానంలో ఒక భాగం. ఇది గ్రామ ఉమ్మడి సరుకు అమృతం.
ఈ దీని
అలాగే ఇది అమృత భాండం, జీలికల్లు తెల్ల అమృతం, గిరిజనుల పాలిట తెల్ల అమృతం, జీలికల్లు ట్రెడిషనల్ పానీయం.
toddy. చాలా మంది ఇక్కడ ఈ జీరో కళ్ళు తాగుతుంటారు. జీరో కళ్ళు ఇదే మాకు ఇల్లు అని చాలా మంది ఇక్కడ పడుకుంటుంటారు.
ఇల్లని ఇల్లని పడుకుంటారట,
ఈ ఇల్లు ఆ ఇల్లు అని ఇక్కడే చాలా మందికి
కళ్ళు తాగుతారట, అదే ఇల్లని పడుకుంటాడు. చూడు ప్యాస
పడుకుంటారు. ఆ ఇక్కడ ఇదే మా బస. చాలా మంది ఎక్కువ తాగితే వారికి వస్తుంది నిశ.
అవన్నీ తెలిసిపోతున్నాయి.
కాబట్టి ఇది చాలా మంది తొందరగా తాగి వెళ్ళు అని చెబితే ఇదే నాకు ఇల్లు అంటారు.
ఎక్కువ ఎక్కువ నిషాతే ఇది.
చాలా చాలా మంది మేము ఇక్కడే మాకు పనులు కానీ మా పండాల విషయాలు కానీ ఏమైనా ఇక్కడ చర్చించుకొని మేము నిర్ణయించుకొని వెళ్ళి మేము పనులు చేసుకుంటాము. ఇది మా సంప్రదాయము. అలాగే ఈరోజు మా ఈ ఈ గ్రామంలో మొత్తం ఇరవై లీటర్లు ఇక్కడ తీసాము. మా కులానికి మా గ్రామానికి వచ్చిన పెద్దలకి ముందు ఇక్కడ ఒక నాలుగు లీటర్లు ఇచ్చారు. ఇది మేము అందరూ కూడా మరి సమభాగంతో పంచుకొని తాగి వెళ్ళిపోతాము. మిగతాది ఏమైనా ఉన్నట్టయితే వాళ్ళు అమ్ముకుంటారు.
అలా
ఇది మా గిరిజన సంప్రదాయం. కాబట్టి దీనికి లైట్గా రెల్ల చెక్క రెల్ల చెక్క కొద్దిగా కాల్చి చితగ్గొట్టి ఇందులో వేస్తాము. దానివల్ల చిన్న వస్తుంది కిక్కు.
రెల్ల చెక్కట, రెల్ల చెక్క కలిపి
రెల్ల చెక్క
సార్.
ఇందులో వేస్తారట, తీయగా ఉంటుందట.
వేస్తాం, లేకపోతే తీయగా ఉంటుంది.
రెల్ల చెక్క అయితే చిన్న మత్తు వస్తుంది,
అది చెక్క చిన్న మత్తు, ఆ మత్తు వల్ల చాలా మంది నాకు వస్తుంది సత్తు అంటారు. అప్పుడే మన తాలూకు బాగుంటుంది పొత్తు అంటారు అనమాట.
వాళ్ళ చేస్తాం
అలాగని ఎక్కువ అలాగని ఎక్కువగానే తీసుకుంటే మన ఆరోగ్యానికే సిత్తు.
ఎక్కువ తీసుకోవద్దు అంటున్నారు.
ఎక్కువ తీసుకోకూడదు, దానికి తగినంత తీసుకోవాలి అని చెప్తారు మా పెద్దలు.
ఎక్కువ తీసుకోకూడదు
ఇది మా ఆనవాయితీ.
చూడండి ఎలా తీసుకుంటున్నారు.
సార్. బాగున్నాయి ఉండు సార్.
దాదా కూర్చోరా నీకు. బాబు.
ఉంటారు మరి చూసిన
పర్లేదు, ఈ ఆదివాసీలు ఎలాగుంటారు మనం.
బట్టలు వేసుకుని రాలే.
మా గ్రామానికి విచ్చేసి వచ్చినందుకు ఇదిగో ఇది జీకే, ఇది మీకే, ఓకే వేసుకోండి డోకే.
అది తాత కిక్కు.
తప్పదు, వచ్చిన తర్వాత తీసుకోకపోతే మర్యాద ఉండదు, అందుకే తీసుకుంటున్నాం.
ఇది మర్యాద.
అలాగే జోకులు
ఓకే ఓకే.
తీసుకోండి.
చుక్క చుక్క వేసుకోండి. అలా వీడియో తీతండి చిన్న
ఇప్పుడు రెల్ల చెక్క అన్నాం కదా, రెల్ల చెక్క ఇక్కడ కలపరు, చెట్టు మీద రెల్ల చెక్క చెట్టు మీద కుండలోనే వేసేస్తారట.
ఆ మీద
కుండల్లో వేస్తాం, కా
వేస్తే చిన్నది మత్తు వస్తుంది.
ఇలా కాస్త కాస్తాము, సిద్ధ కొట్టి అప్పుడు వేస్తాం.
వేస్తారు, చిన్నది కూడా వేస్తారు.
కొన్ని చెక్కలు ఉన్నవి కాబట్టి తలపొట్టు వస్తుంది, అది ఏ కొడతాయి
చూడండి, గ్లాసులో డోకు డోకుతో తీసుకుంటున్నాడు,
ఈతది.
చల్లగా దిగుతుంది కడుపులోకి.
అవన్నీ విడితే తెచ్చిన
ఇప్పుడు దీనికి
అందరూ
చిక్కి మనం
దీనికి దీనికి ఇక్కడ ఆ చెట్టు తాలూకా పిచ్చి
పంచుకుంటారు రింగు.
అది
ఏంటంటే అది దాని పేరు
ఫిల్టరు, ఇది
ఫిల్టర్,
ఫిల్టర్, ఫిల్టర్ అట. ఇది
ఫిల్టరు.
అది కడగాలి, అది
ఫిల్టరు.
అది ఇక్కడ మనకు చెత్త చెదారం రాకుండా ఇందులో అడ్డంగా మనం వేస్తాము.
రాకుండా.
ఇప్పుడు ఎటువంటి ఇక్కడ చెత్త చెదారం కానీ తొక్కు కానీ ఇటువంటి రాకుండా ఫిల్టర్ అవుతుంది అనమాట.
చూసారా టెక్నాలజీ. ఇది సాంప్రదాయమైన గిరిజనుల సాంప్రదాయమైన డ్రింకు. ఇది ట్రెడిషనల్ డ్రింకు. ఇది మత్తు కోసం కాదు. త్రి అది తీసుకున్నంత తీసుకుంటే మత్తు రాదు, ఎక్కువ తీసుకుంటే మత్తు వస్తుంది. ఎక్కువ తీసుకోరు ఇది. మొత్తం అందరూ కూడా one by one one by one పంచుకుంటారు. ఇదే గ్రామ సభకు కానీ గ్రామ పెద్దలకు కానీ అందరికి కూడా ఇదే వీళ్ళకి ఇంపార్టెంట్. ఇది వీళ్ళ జీవితంలో ఒక భాగం జీలుగు చెట్టు అన్నది. ఇది చూడండి, ఒక మంచి అన్న గ్రామానికి సంబంధించి మంచి అన్న చెడన్నా ఏం జరిగినా అందరూ కూర్చొని తర్వాత మాట్లాడుకుంటారు. ఎవరన్నా వీళ్ళ ఇంటికి వస్తే, వీళ్ళ ఊరికి వస్తే గ్రామ పెద్దలు కానీ ఆఫీసులు కానీ ఏ పీఓ ఎమ్మెల్యే ఎవరు వచ్చినా సరే వీళ్ళు ఈ డ్రింకు ఇచ్చి ఆదరించడం ఇలా అలవాటు. ఓకే, చూశారు కదా ఈరోజు గిరిజనుల ట్రెడిషనల్ డ్రింక్ గురించి. మన కింద డ్రింకులు వేరు, ఈ డ్రింకులు అందరూ అవన్నీ ఏమన్నా కల్తీ అవుతాయి. ఇది అది కాదు ఒరిజినల్ డ్రింక్. చూశారు కదా, ఈ ఇలా కల్చర్ని నచ్చితే షేర్ చేయండి, గంట మీద కొట్టండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయమనండి మన ఛానల్ని, Eswararao Elisetti channel. Okay.